కొత్తగా ఇళ్ల స్థలాలకు సంబంధించి 4 లక్షల దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకును 28 కొత్త పిహెచ్సిలు కూడా ఆమోదముద్ర అయితే వేశారు. అయితే ముఖ్యంగా మండలిలో శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. మండలిలో వైకాపా సభ్యులు గందరగోళం నడుమ చైర్మన్ మోషేను రాజు ప్రశ్నోత్తరాలు అయితే చేపట్టారు. 2 ప్రశ్నలకు మాత్రమే మంత్రులు సమాధానం ఇచ్చే అవకాశం అయితే ఇచ్చింది. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2019 2024 మధ్య 22,80,356 మంది అర్హులైన పేదలకు ఇప్పటి ప్రభుత్వం అంటే అప్పటి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరు చేసినట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే పేర్కొన్నారు. 2024 జూన్ నుంచి ఈ ఏడాది జనవరి వరకు మొత్తంగా 4,01,776 మంది నుంచి ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తులు అయితే అందాయన్నారు. వాటిలో 1,03,494 ఆమోదించాం. 1,01,928 దరఖాస్తులు వివిధ కారణాలతో తిరస్కరణకు గురయ్యాయి. మిగిలిన 1,56,454 దరఖాస్తులు వివిధ స్థాయిలో పరిశీలన జరుగుతుందని చెప్పేసి అన్నారు. పేదలకు ఇళ్ల స్థలాలపై సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారనమాట. అయితే ఇవి ఏ రోజు నుంచి ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం ఏంటనేది అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదు. ప్రజెంట్ అయితే 4 లక్షల దరఖాస్తులు అయితే వచ్చినాయి అని చెప్పేసి అన్నారన్నమాట. అందులో 1 లక్ష అయితే తిరస్కరించామని చెప్తున్నారు. సో మరి వీటికి సంబంధించి కొత్త ఏడాది నుంచి అంటే ఏప్రిల్ తర్వాత నుంచి మరి ఇళ్ల స్థలాలు ఇస్తారా ఏంటనేది అయితే ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. సో ఇది ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఇళ్ల స్థలాల కోసం చూసే వారికి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.